హాయ్ అండి. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్‌లో లంచ్ బాక్స్ త్వరగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నవారు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే ఎంజాయ్ చేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని 2-3 సార్లు కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టండి. మరొక గిన్నెలో కప్పు పెసరపప్పు తీసుకుని దీన్ని కూడా 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడనివ్వండి. ఇందులోనే 2 ఎండుమిరపకాయలు చీలికలుగా చేసి వాటిని కూడా వేసుకొని వాటిని వేగనివ్వండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి హై ఫ్లేమ్లో 2 నిమిషాలు నేతిలో వేగనివ్వండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసి హై ఫ్లేమ్లో 3 నిమిషాలు కుక్ చేసుకోండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసి కలుపుకోండి. బంగాళదుంప ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం నానబెట్టుకున్న బియ్యాన్ని, రైస్ని వేసుకుని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఒకసారి కలపండి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు పెసరపప్పుకి ఏ కప్పుతో అయితే బియ్యము, పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల నీళ్లు తీసుకోండి. ఇప్పుడు ఈ నీటిని కుక్కర్లో పోసి ఒకసారి కలిపి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టండి 3 విజిల్స్ వచ్చేంత వరకు. ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి అన్నం అంతా ఒకసారి కలపండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యి, కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కిచిడీ రెడీ అయిపోయినట్లే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.